గమనిక: కోళ్లను అమ్మే వ్యక్తులు అలాగే కోళ్లను కొనేవాళ్ళు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా మనవి. మీ ఇద్దరి లావాదేవీల మధ్య ఛానల్ ఎటువంటి బాధ్యతలను వహించదు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మీ కోళ్లను గనక యూట్యూబ్లో అమ్మాలనుకుంటే గనక ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ యొక్క ఫొటోసు, వీడియోస్, డీటెయిల్స్ అనేవి మాకైతే పంపిస్తే మేము వచ్చేసరికి మీ కోళ్లను సేల్ చేస్తానికి సహాయం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మేము Hi friends, welcome to our channel village boy farms. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి కొవ్వూరు నుంచి బ్రదర్ లక్ష్మణ్ గారు అయితే పంపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, బ్రదర్ గారు వచ్చేసరికి ఏంటంటే ఈరోజు మనకి ఒక భీమవరం జాతి పుంజుని సేల్కి అయితే పెడతాం అయితే జరిగింది. ఇంకా దీని యొక్క వివరాలు అనేవి చూసుకుంటే కనుక దీని యొక్క వయసు వచ్చేసరికి మనకి బ్రదర్ గారు పదిహేను నెలలుగా ఉంటుందని చెప్పారు. బరువు వచ్చేసరికి మూడున్నర కిలోలు. ఇంకా సైజ్ వచ్చేసరికి దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు. ఇంకా ఆఖరిగా దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఏడు వేల ఐదు వందలు అయితే చెప్పారు. కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా అన్నారు. ట్రాన్స్పోర్ట్ అనేది మనకైతే ఏ విషయం అనేది చెప్పలేదు బ్రదర్ గారు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి మీలో ఎవరికైనా ఈ పుంజ అనేది నచ్చి కావాలనుకుంటే కింద టైటిల్లో బ్రదర్ గారి నెంబర్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు వచ్చేసరికి కాల్ చేయొచ్చు. అలాగే టైంపాస్ వాళ్ళు అయితే చేయమాకండి. కన్ఫామ్గా తీసుకుంటాం అని అనుకున్న వాళ్ళు మాత్రమే బ్రదర్ గారిని అయితే కాల్ అయితే చేసి మీరైతే కాంటాక్ట్ చేయొచ్చు మీరు.